మీరందరూ ఏమనుకుంటున్నారంటే స్పిరిచువాలిటీ అంటే అది సోషల్ యాక్టివిటీ అనుకుంటున్నారు. Spirituality is not social activity. అది సోషల్ యాక్టివిటీ కాదు. అది ఏది ఆధ్యాత్మికత అంటే అది నీ పరిపూర్ణమైన అంతరంగ వికాసత్వం, అది మీ అందరి యొక్క పరిపూర్ణమైన స్వేచ్ఛ. అది స్పిరిచువాలిటీ ఎప్పుడు అది మీ ఆనందానికి అది మరింత మరింత బలోపేతం అవ్వాలి తప్ప అది ఎప్పుడు మీకు అడ్డుపడకూడదు అంటాను నేను ఎప్పుడు. You are pure being. మీరు హ్యూమన్ Mind కాదు. మీరందరూ ఏంటిది? Pure being. అది మీ అందరి అనుభవంలో ఉంది. అది మీరేం కొత్తగా దాన్ని అధ్యయనం చేయవలసిన అవసరం లేదు. మీరు బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు అంతర్ముఖం అవడానికి మీరు అడ్డుపడుతున్నారు. ఇతరులు ఎవరు అడ్డుపడటం లేదు. మీ అంతర్ముఖత్వానికి ఎవరు అడ్డుపడుతున్నారు? అది మీరే అడ్డుపడుతున్నారు. మీకు మీరే అడ్డు అనే విషయం మీరు ఏ రోజైతే మీరు తెలుసుకుంటారో ఆ రోజు ఆ సద్వస్తువు, ఆ అకారణమైన మహాస్పృహ, ఆ నిరంతరమైనటువంటి పరిపూర్ణమైనటువంటి ప్రేమమయమైనటువంటి నిత్యనూతనమైనటువంటి మహాసత్యం అది యథేచ్ఛగా తనను తాను యథేచ్ఛగా ప్రకటించుకుంటుంది. మీరేం చెయ్యక్కర్లేదు దానికోసం. అది పూర్ణంగా ప్రకటించుకుంటుంది దాన్ని. అది మీరేం చెయ్యక్కర్లేదు, మీ ప్రయత్నం అవసరం లేదు దానికి అసలు. మీరు అడ్డుపడకుండా దానికి అంటున్నాను. అది మీరు ఎవరైతే గురువు అని అనుకుంటున్నారో ఆ గురువే మీకు అడ్డుగా పడిపోతున్నాడు అక్కడ. ఎందుకంటే గురువుని మీరు నామరూపాలతో చూస్తున్నారు కాబట్టి. మీరు ఎవరైతే దేవుణ్ణి అనుకుంటున్నారో దేవుడు అడ్డుపడిపోతున్నాడు అక్కడ. మీరు అన్నింటినీ వదిలిపెట్టాలి. మిమ్మల్ని మీరు తెలుసుకోవాలంటే మీరు ఒక విషయాన్ని బాగా తెలుసుకోవాలి. అదేంటంటే వదులుకోవడం, వదులుకోవడం, వదులుకోవడం. మిగతా విషయాలు అప్రస్తుతం ఇక్కడ. మీరు అందరూ అనుకుంటున్నారు మాకేమీ అనుభవం కలగట్లేదు, మాకు అనుభూతి కలగట్లేదు అంటే మీరేం వదులుకున్నారు అసలు?
మిమ్మల్ని మీరు వదులుకోవడానికి ఎప్పుడైనా మీరు కానీ సిద్ధపడ్డారా? అంటే మనం దేవుణ్ణి మార్చడానికి సిద్ధంగా ఉన్నాం, గురువుల్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాం, ఈ సమాజాన్ని మార్చేసి ఇంకో కొత్త సమాజాన్ని సృష్టించడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప నిన్ను నీవు త్యజించడానికి ఏమైనా సిద్ధంగా ఉన్నావా? అసలు నీ ఇంద్రియాలు సత్యాన్ని గ్రహించినాయా, అసత్యాన్ని గ్రహించినాయా? నీ ఇంద్రియాలు మీరు చూస్తున్నదంతా నిజమా? మీరు తెలుసుకుంటున్నదంతా నిజమా? ఇప్పుడు మీరు ఎక్కడైతే ఉన్నారో ఇదంతా నిజమా? ఒకవేళ ఇదంతా శాశ్వతం అయితే కనుక, ఇదంతా నిజమైతే కనుక నిద్దట్లో ఎందుకు ఈ స్పృహను మీరు అంతా కోల్పోతున్నారు? మీకు భక్తి లేకపోతే ప్రాబ్లం లేదు, మీకు వైరాగ్యం లేదు ఏం ప్రాబ్లం లేదు, మీకు సిన్సియారిటీ లేకపోతే చాలా ప్రాబ్లం. ప్రాపర్ అటెన్షన్ ఉండాలి. మీరు దేన్నైతే తెలుసుకుందామని మీరు అనుకుంటున్నారో, మీరు దేని దగ్గరికైతే ప్రయాణిద్దాం అనుకుంటున్నారో దానికోసం మీరు చాలా స్వేచ్ఛగా పరిపూర్ణమైనటువంటి ప్రేమతో ముందుకు అడుగులేయాలంటున్నాను నేను. మీరందరూ ధ్యానించడం మానేసి జీవించడం మొదలుపెట్టండి. మీ సహజ జీవనాన్ని గుర్తించండి మీరంతా ఒకసారి. మీ ధ్యానంలో ఏదో ఉందనుకుంటున్నారు, మీరు ఎవరైతే ధ్యానిస్తున్నారో ఆడే మీ ధ్యానానికి అడ్డు. నేను దేని గురించి మాట్లాడుతున్నానంటే మీరు కల్పించుకున్న అంశాల గురించి మాట్లాడటం లేదు, మీరు జ్ఞాపకాల గురించి మాట్లాడటం లేదు. నేను కేవలం నిత్యనూతనమైన మహాస్పృహ, ఆ నిరంతరమైన మహాస్పృహ, ఆ సదా ఉన్నటువంటి ఏకైక అమరత్వము, సదా ప్రస్తుతము. నేను ఆ ప్రస్తుతం గురించి మాట్లాడుతున్నాను. నేను భూతం గురించి మాట్లాడటం లేదు, భవిష్యత్తు గురించి మాట్లాడటం లేదు. ఈ సదా ప్రస్తుతంలో ఉన్న ఒక పరిపూర్ణమైన మహా నిశ్చలమైన నిశ్శబ్దం గురించి మాట్లాడుతున్నాను నేను. ఈ మాటలేవి అందుకోలేనటువంటి ఏ నిశ్శబ్దం అయితే ఉందో ఆ నిశ్శబ్దాన్ని మాటల ద్వారా మీకు పరిచయం చేయడానికి ఆ మహాశక్తి లోపల నుంచి ఉవ్విళ్ళూరుతుందని చెప్తున్నాను నేను మీకు.
సదా ప్రస్తుతమైన స్పృహ. ఈ సృష్టిలో ఎంగిలి కానిది ఏదైనా ఉందంటే అది ఒక్కటే ఉంది, మిగతాదంతా కూడా భూతం చేత భవిష్యత్తు చేత పూర్తిగా ఎంగిలి అయిపోయింది అంటున్నాను నేను. ప్రస్తుతంలో నువ్వు తప్ప ఇంకెవరూ లేరు. అక్కడ నువ్వు నువ్వుగా నువ్వు ఇప్పుడు అనుకున్నట్టుగా లేవు. నువ్వు ఎలా ఉన్నావంటే ఉండటం అనేటువంటి మహాస్పృహతో ఉన్నావు నువ్వంతే. మీకు ఎప్పుడు భూతం లేదు, భవిష్యత్తు లేదు, మీరంతా సదా ప్రస్తుతంలో పరిపూర్ణమైనటువంటి మహాస్వేచ్ఛతో తొలతూగుతున్నారు. మీరంతా మీకు మీరు అడ్డుపడిపోతున్నారు, జాగ్రత్తగా చూసుకోండి. మీకు మీరు అడ్డుపడకపోతే ఆ దివ్యత్వం ఇప్పుడు ఇక్కడ ఎలా ప్రకటించుకుంటుంది దాన్ని. అది ఇక్కడ ఎవరు ఎవరికి ఏమీ కారు, ఎవరు ఎవరిని ఉద్ధరించే పని కూడా లేదు ఇక్కడ. ప్రతివారు ఒక దివ్యమైన తేజస్సుతోటి ఆ సదా ప్రస్తుతంలో ఒక ప్రత్యేక నైపుణ్యంతో ప్రతివారు తొలతూగుతున్నారు అంటున్నాను నేను. అందరికీ ఒక ప్రత్యేకమైన నైపుణ్యం ఉంది ప్రతి వారిలోని కూడా. మీరందరూ ఏమంటున్నారంటే ప్రతి దానికి దేవుడి దగ్గరికి వెళ్ళాలంటున్నారు మీరు. ఇది కరెక్ట్ పాత్ కాదని చెప్తున్నాను. ఇక్కడ మనం ఎంతమంది అయితే ఉన్నామో అన్ని స్వభావాలు ఉన్నాయి. ప్రతి స్వభావానికి ఒక ప్రత్యేక నైపుణ్యం ఉంది. ప్రతి ప్రత్యేక నైపుణ్యం మనస్సును ఎలా అంతర్ముఖపరచాలో ఆ నైపుణ్యతకు తెలుసు అంటున్నాను నేను. అది మీరేమంటున్నారంటే కేవలం ధ్యానం చేస్తేనే, కేవలం పూజలు చేస్తేనే, కేవలం హోమాలు చేస్తేనే, కేవలం విచారణ చేస్తేనే మిమ్మల్ని మీరు తెలుసుకోగలరు అని చెప్పి మీరు అపోహపడుతున్నారు. అలా ఏమి లేదు. మీకు ఇష్టమైన పని, ఏ పనిలో అయితే మీ మనస్సు బాగా నిమగ్నమవుతుందో అటువంటి ఇష్టమైన పనిని మీరు ప్రేమపూర్వకంగా చేసినప్పుడు మీ మనస్సు అంతర్ముఖం అవుతుంది. అది ఈ సమాజానికి నచ్చినా నచ్చకపోయినా సరే దాంతో ఎలాంటి సంబంధం లేదు. మీరు హాయిగా సేద తీరడానికి, మీరు హాయిగా అంతర్ముఖం అవ్వడానికి కావలసినటువంటి అన్ని సామాజిక పరిస్థితుల్ని మీరు కల్పించుకోవాలని చెప్తున్నాను ఇక్కడ. దానికి మీరే ఒక అడుగు ముందెయ్యాలి, మీకు ఎవరో తోడు రాడు ఇక్కడ. మిమ్మల్ని మీరే తెలుసుకోవాలి, ఇంకొకరు ఎవరో తెలియజెప్పలేరు మీకు. మీరు మీ ఇంటికి దారి ఇంకొకటి కనిపెట్టాలా? అవసరం లేదు. మీరందరూ సంసారమైన దుఃఖం నుంచి వచ్చి ఆధ్యాత్మికత అనే దుఃఖాన్ని మూట కట్టుకుంటున్నారు, జాగ్రత్తగా చూసుకోండి. అది ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అయినా సరే మీరు పూర్తిగా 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 దానికి వ్యసనానికి బానిసైపోయి మీరు పూర్తిగా అధోగతి పాలు అవుతారు. తస్మాత్ జాగ్రత్త. ఈ ఆధ్యాత్మికత అనేటువంటిది కూడా సంసారమే పూర్తిగా. మీరు అన్నిటి నుంచి బయటకు రావాలంటున్నాను నేను పూర్తిగా. ఈ ఆధ్యాత్మిక సంసారం నుంచి బయటకు వచ్చేయాలి. వ్యవహారిక సంసారం నుంచి మీరు బయటకు వచ్చి ఆధ్యాత్మిక సంసారంలోకి వచ్చారు. ఈ ఆధ్యాత్మిక సంసారం నుంచి కూడా మీరు అంతా బయటకు వచ్చేయాలి.
మీ లోపల మీ ఒక్కడికే చోటు ఉంది, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీ లోపల మీ ఒక్కడికే చోటు ఉంది, ఇంకెవరికి చోటు లేదు. దేవుళ్ళకి, దేవతలకి, గురువులకి, శాస్త్రాలకి, ఈ సమాజానికి ఎలాంటి చోటు లేదు. మీ లోపల మీ ఒక్కడికే చోటు ఉంది. అక్కడ మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీ ఇష్టమైన దైవాన్ని మీరు ఎప్పుడైనా లోపల తీసుకెళ్ళగలుగుతున్నారా? తీసుకెళ్ళలేరు. ఎందుకంటే మీ లోపల ఎవరికీ చోటు లేదు. God is also mind, Guru is also mind. మీ కంటికి కనిపించేదంతా ఊహాజనికమైనటువంటి పాత్రలే. నువ్వు ఊహకు సంబంధించిన వాడు కాదు, నువ్వు జ్ఞాపకాలకు సంబంధించిన వాడు కాదు. You are pure being. సదా ప్రస్తుతం యొక్క ఒక దివ్యమైన ఉనికివి నీవంతే. నువ్వు పాపాలతో కానీ, పుణ్యాలతో కానీ, జన్మలతో కానీ, కర్మలతో కానీ, అనుగ్రహాలతో కానీ నువ్వెప్పుడు ముడిపెట్టుకుని ఎప్పుడు జీవించద్దు అంటున్నాను నేను. స్వేచ్ఛగా జీవించు, సమృద్ధిగా జీవించు, సదా ప్రస్తుతంలో జీవించు. మీరందరూ దేవుళ్ళ గురించి ఆలోచించారు, పూర్తిగా అలిసిపోయారు మీరంతా. మీరంతా దేవతల గురించి ఆలోచించారు, శాస్త్రాల గురించి ఆలోచించారు, గురువుల గురించి ఆలోచించారు, సాంప్రదాయాల గురించి ఆలోచించారు, పద్ధతుల గురించి ఆలోచించారు, సంస్కృతుల గురించి ఆలోచించారు. మీరంతా పూర్తిగా అలిసిపోయారు. మీరంతా అలిసిపోయి మళ్ళీ ఒక కొత్త సృష్టికి రూపకల్పన చేస్తున్నారు మీరంతా. కానీ విడుదల పొందటం లేదు. మీకు అందరికీ ఏం కావాలి? అందరికీ చెప్తున్నారు, మీకు అందరికీ ఏం కావాలంటే మాకు ఆత్మజ్ఞానం కావాలి. అందరూ ఏమడుగుతున్నారు? ఆత్మజ్ఞానం కావాలి. మీకు ఎవరికి ఆత్మజ్ఞానం అక్కర్లేదు, దాని పేరు మీద ఏదో నాటకం కావాలి మీకు అందరికీ. మీకు అది అవసరం లేదు. truth ఎవరికి అవసరం లేదు. అని మీకు నిజంగా truth అవసరం అయితే గురువు ఒకడు ఉన్నాడు, సరిపోతాడు. ఏం చేసుకుంటారు 100 మందిని? వాళ్ళు ఏంటి గురువులు అంటే ఏమనుకుంటున్నారు? తల్లో పెట్టుకుని మల్లెపూలు అనుకుంటున్నారు 10 మందిని జడగట్టి తగిలించుకోవడానికి? ఒకడు సరిపోతాడు కదా. చూడండి, మీకు మీరు కావాలనుకుంటే మీరు లోపలికి ప్రయాణం చేయాలి, మీరు బయటకు ప్రయాణిస్తున్నారు చూసుకోండి. అది మీకు మీరు కావాలి, మీకు అందరికీ మీరే కావాలి. దాని నెపంతో ఎవరో చెప్పిన మాటలు వింటున్నారు, ఎవరో రాసిన పుస్తకాలు చదువుతున్నారు, ఎవరో జీవిత కథలను ఆచరిద్దామని చూస్తున్నారు. అది ట్రాక్ డైవర్ట్ అయిపోతుంది. మీకు మీరు అవసరం లేదైతే ఇక్కడ మీకు నీకు నువ్వు కావాలంటే నేరుగా నిన్ను నువ్వు ప్రశ్నించాలి, నేరుగా నిన్ను నువ్వు చదువుకోవాలి, నేరుగా నిన్ను నువ్వు చూసుకోవాలి. నిన్ను నువ్వు పుస్తకాల్లో చూసుకుంటానంటున్నావు, ఇతరుల తాలూకు అనుభవాల్లో చూసుకుంటానంటున్నావు, ఇతరుల తాలూకు అభిప్రాయాల్లో చూసుకుంటానంటున్నావు తప్ప నేరుగా నీ అభిప్రాయాన్ని నువ్వు నేరుగా నీ హృదయం మీద నువ్వు కేంద్రీకరించడం లేదంటున్నాను నేను. మీ సమయం విలువ మీకు ఎవరికి తెలియదు.
మీరు ఈ స్పిరిచువాలిటీని ఒక సోషల్ యాక్టివిటీగా చూస్తున్నారు, జాగ్రత్తగా చూసుకోండి. మీరు మీ సమయం అంతా పూర్తిగా దుర్వినియోగం అయిపోతుంది, శరీరం అంతా క్షీణించిపోతుంది. మీరెవరో మీకు తెలియకుండానే మీరు ఈ కాల ప్రవాహంలో కొట్టుకుపోతున్నారు. మీరంతా మీకు అందరికీ ఏం కావాలి మీరు ప్రశ్నించుకోండి. మీకు అందరికీ ఏం కావాలనే విషయాన్ని మీరు స్పష్టంగా ప్రశ్నించుకోండి. మీకు ఏం కావాలి మీకు అందరికీ. ఒకవేళ కనుక మీకు మిమ్మల్ని మీరు తెలుసుకోవడం అయితే కనుక ఈ మార్గం పూర్తిగా తప్పిదంతా, మీరు రాంగ్ ట్రాక్లో వెళ్తున్నారు చూసుకోండి మీరంతా. ఇది కరెక్ట్ పాత్ కాదు. ఇది మొన్న నన్ను ఎవరో ఒక ఆవిడ కలవడానికి వచ్చారు. కలవడానికి వచ్చినప్పుడు మీకు ఏం కావాలని అడిగారు. నన్ను నేను తెలుసుకోవాలండి అన్నారు. అయితే మీ యాక్టివిటీస్ ఏంటంటే రోజు అక్షరమణిమాల పారాయణ చేస్తున్నాను. You go to బయటకు వెళ్ళిపోవచ్చు, ఇక్కడ నీకు రాదు అది. నీకు కావాల్సిన కంటెంట్ ఇక్కడ రాదు. నిన్ను నువ్వు తెలుసుకోవడం అనేటువంటిది నీలో ఉన్నటువంటి గాఢమైనటువంటి నిశ్శబ్దంతో మమేకం అవడం. నువ్వు చేస్తున్నది ఏంటి? అక్షరమణిమాల పారాయణ. ఈ రెండింటికి అసలు పొంతనే లేదు అసలు. మీకు మీరందరూ ఒక అరగంట నన్ను భరించాలి. నిజాలు నిష్ఠూరంగా ఉంటాయి. మీ Mind యాక్సెప్ట్ చేయదు దీనికి. మీకు ఎంతసేపు కొత్త గురువులు, కొత్త బోధలు, కొత్త కొత్త సూక్తులు, మీకు ఇవే కావాలి. మీ సమయం దుర్వినియోగం అయిపోతుంది. మీ సమయం అంతా పూర్తి దుర్వినియోగం అయిపోతుంది. ఎవడొస్తాడు? ఎవరు రారు. మీరు అనుకుంటున్నారు ఒక పెద్ద కల్పనలో ఉన్నారు మీరంతా, ఏదో ఒకరోజు ఎవడో ఒకడు వచ్చి మమ్మల్ని ఉద్ధరించేస్తారని. మీరు స్వయంభువు, మీరు పరాన్న జీవులు కాదు ఇంకొకటి మీద పడి బతకడానికి. అది సాధ్యం కాదు. అది మీరందరూ ఇంటికి వెళ్ళిపోయి ఒకసారి ప్రశ్నించుకోండి, మీకు అందరికీ అసలు ఏం కావాలి? ఈ ఆధ్యాత్మికత పేరుతో మీరంతా కొత్త నాటకాన్ని నడుపుతున్నారంటున్నాను నేను పూర్తిగా. నిన్ను నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు ప్రయాణిస్తే రాదు, నువ్వు ఆగితే తెలుస్తుంది. నువ్వు చదివితే రాదు, నువ్వు ఆగితే తెలుస్తుంది. నువ్వు వింటే రాదు, నువ్వు ఆగితే తెలుస్తుంది. మిమ్మల్ని మీరు తెలుసుకోవాలంటే మీరు ప్రవచనాలకు అటెండ్ అవ్వడం కాదు, ప్రస్తుతంలో జీవించడం అలవాటు చేసుకోవాలి. అది ఈ సదా ప్రస్తుతం, మీ ప్రస్తుతం గురించి ఆలోచించాలి. మీరు ఒక్కసారి మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేయండి. మీ Mind భూతంలోకి ఎలా షిఫ్ట్ అవుతుంది, భవిష్యత్తులోకి ఎలా షిఫ్ట్ అవుతుంది అంటే, భూతం అంటే భవిష్యత్తు అంటే మీరు ఏదో అయ్యో ఆల్రెడీ కల్పించేసి ఉన్నాయనుకుంటున్నారు. అవి ఏమీ లేదండి. మీ కల్పనే మీ భవిష్యత్తు, మీ జ్ఞాపకాలే మీ భూతం. ఏమి లేదు, జ్ఞాపకాలు కల్పన తప్ప ఏమీ లేదు. మీ పాప పుణ్యాలు, మంచి చెడ్లు అన్నీ కూడా దేనితో ముడిపడి ఉన్నాయి? కేవలం జ్ఞాపకాలతో ముడిపడి ఉన్నాయి అంతే. మీరు దేవుణ్ణి చూడొద్దు, కానీ నీ జ్ఞాపకాలను చెరుపుకునే శక్తిని సంపాదించమంటున్నాను నేను. అది మీరు దేవుడు ఇంతకు ఏం చేసుకుంటారు? మీరు దేవుణ్ణి అంటే దేవుడు ఉన్నాడు, మీరు అనుకున్నట్టుగా లేడు, నేను మాట్లాడుతున్నట్టుగా లేడు, మీరు వింటున్నట్టుగా లేడు, ఉన్నాడంతే.
ఉన్నాడంతే, అలాగే అలాగే లేడు, మనం అనుకున్నట్టుగా లేడు. ఈ సైలెన్స్ చూడండి ఒకసారి, pin drop silence, pure silence, pure happiness. ఈ సదా ప్రస్తుతం చూడండి. మీరు ఎవరి మీద ఆధారపడలేరు ఇప్పుడు ఇక్కడ. ఏ గురువుల మీద, దేవుళ్ళ మీద, ఎవరి మీద ఆధారపడి ఉన్నారు? ఈ ప్రస్తుతం ఎవరి మీద ఆధారపడింది? ఎవరి మీద ఆధారపడలేదు. ఈ ప్రస్తుతానికి ఎలాంటి ఆధారం కూడా లేదు. చాలా నిర్మలంగా ఉంది. మీరంతా మనసును జయించాలంటున్నారు. మనసును కాసేపు హోల్డ్ పెడదాం అనుకుంటున్నారు. అసలు నువ్వుగా ఉండడానికి మనసుకు సంబంధం ఏంటి అంటున్నాను నేను. అసలు మనసుకి మీకు సంబంధం లేదు కదా అంటున్నాను. మీ స్పష్టమైన ఉనికి అది ఆలోచనలతో సంబంధం ఉందా దానికి? ఆ ఉనికి ఎలా ఉంది అది? అంటే మీరు కల్పించుకుంటే వచ్చిందా మీ ఉనికి? లేదుగా. మీ ఆలోచనలతో దానికి ఎలాంటి సంబంధం లేదుగా. ఆలోచనలు ఉన్నా మీరు స్పష్టంగా ఉన్నారు, మీ నిజమైన ఉనికి ఉంది. ఆలోచన లేకపోయినా మీ నిజమైన ఉనికి ఉంది. మీరు మనసును ఎందుకు తప్పిందాం అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. దాంతో పని లేదు కదా అంటున్నాను నేను. మనసును జయించాలనేటువంటిది అది న్యూసెన్స్ కాన్సెప్ట్ అంటున్నాను నేను. డైరెక్ట్ అటాక్ అంటే మీరున్నారా లేదా? స్పష్టంగా ఉన్నారు మీరు. మీరు ఉండి ఉన్నానంటున్నారా, ఉండకుండా ఉన్నానంటున్నారా? ఉండి ఉన్నాను అంటున్నారు. ఉన్నాను అనడం మానసిక స్థితి, ఉండటం మీ నిజస్థితి. అర్థమవుతుందా? మీరు ఉన్నాను అన్నప్పుడు మీ నిజస్థితి ఉంది, మీరు ఉన్నానని అనుకున్న ఉన్నప్పుడు కూడా మీ నిజస్థితి ఉంది. మీ నిజస్థితి ఎప్పుడూ ఉంది. అయితే మీరు మనసును జయించక్కర్లేదు. అయితే విషయాన్ని అర్థం చేసుకుంటే సరిపోతుంది అంటున్నాను నేను. మీరంతా జయిందాం అనుకుంటున్నారు, మీరంతా యుద్ధానికి బాగా అలవాటు పడిపోయారు, మీరంతా ఘర్షణలకు బాగా అలవాటు పడిపోయారు. మీరంతా అన్నిటినీ తీసేసి నువ్వు నిలబడదాం అనుకుంటున్నావు. అది ఎన్ని అసలు ఏం తీయపోయినా నువ్వు ఉన్నావు అంటున్నాను నేను ఇప్పుడు.
అవునా కదా? అది ఏమున్నా ఏమి లేకపోయినా ఎప్పుడు నేనేమని చెప్తున్నాను? నువ్వు ఉన్నావని చెప్తున్నాను నేను. అర్థమవుతుందా? మీరంతా ధ్యానించడం మానేసి జీవించడం మొదలెట్టండి ఫస్ట్. కాసేపు ఆపండి ఈ దేవుళ్ళని, గురువుల్ని, వ్యవహారాలని, మీ క్షేత్రాలు. గురువారం ప్రదక్షిణ ఒకటి, శుక్రవారం ప్రదక్షిణ ఒకటి, కాసేపు ఆపండి రా బాబు. ఇవన్నీ ఎక్కడికి పోవి, ఇంకా మనం చచ్చిపోవట్లేదు రేపు పొద్దున్న. కాసేపు ఆపండి, జస్ట్ హోల్డ్ చేయండి. ఒక 10 days 15 days hold చేయండి ఒకసారి. అన్నిటికీ హాలిడేస్ డిక్లేర్ చేయండి. ప్రశాంతంగా కూర్చో, హాయిగా కూర్చో, సమృద్ధిగా కూర్చో. గతంలోకి భవిష్యత్తులోకి వెళ్ళకు. నీ గురించి, నీ ఒక్కని గురించే ఒక్క 11 రోజులు ప్రతిరోజు గంట 2 గంటలు కూర్చో. గతంలోకి వెళ్ళకు, భవిష్యత్తులోకి వెళ్ళకు. అసలు నీకేం కావాలో ముందు డిక్లేర్ చేయి. నీ లోపల నుంచి ఏదో ఒకటి వస్తుంది. మీ లోపల నుంచి ధ్యానించు అని వచ్చిందా, జీవిత చివరి దశ వరకు ధ్యానించండి, ఏమైతుంది? పూజించమని వచ్చిందా, జీవిత చివరి దశ వరకు పూజించు. అర్థమైందా? లోపల నుంచి ఒక బొమ్మలు గీసుకొని వచ్చిందనుకోండి, బొమ్మలే గీయండి. మీకు ఇష్టమైన పని చేయండి. అర్థమవుతుందా? నీ మనస్సు అంతర్ముఖం అవడానికి ధ్యానము ఒక్క మార్గం అంతే, అదొక మార్గం అంతే. ఇంకే మార్గాలు లేవా అయితేనే? అందరూ అదేనా? ఇంక వేరేదేం లేదా? మీరందరూ spiritual గా ఎందుకింత సఫరింగ్ అవుతున్నారో తెలుసా? ఏదో రకంగా మనస్సును అంతర్ముఖం చేసేసి, ఏదో రకంగా ముందు అమరత్వాన్ని పొందేసేసి, అంతకంటే స్పీడ్గా అర్జెంటుగా సత్సంగాలు పెట్టేసి అందరికీ చెప్పేయాలనుకుంటున్నారు ఇదంతా. మీకు అందరికీ లోపల అది బాగా ఉంది, గబగబగబ తెలిసేసుకుని గబగబగబ మాట్లాడేయాలని ఉంది. ఇది ఏంటంటే పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఉంటుంది. మీరు దీని జోలికి వెళ్ళకండి. నేను ఎందుకు చెప్తున్నాను అనండి, మీరు అనుకున్నట్టుగా లేదు ఇది. ఎంతమంది పోయారో తెలుసా? నా మాట వినండి. ఈ స్పిరిచువాలిటీలు గట్రా ఎంత మనకు వద్దు, వదిలేసి బయట చూడండి ఎంత ఎంటర్టైన్మెంట్ ఉందో. ఇప్పుడు ఈ చోట్ల ఇంకా ఉంది ఎంటర్టైన్మెంట్, నేనున్న చోట్ల తక్కువ ఉంది. ఒకసారి ఆలోచించండి. మీరు ఏమనుకుంటున్నారు? మీరు దేంతో తలపడుతున్నారు అనుకుంటున్నారో తెలుసా? మీరు దేన్ని తెలుసుకోవాలనుకుంటున్నారు అసలు? మీకు ఏమన్నా తెలుసా అసలు అని? మీరు ఎంత తెలివైన వాళ్ళు ఏంటండి? మీకు ఇన్ని తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చినాయండి అసలు అని? మీరు దేన్ని తెలుసుకోవాలనుకుంటున్నారో తెలుసా? ఏ వస్తువైతే నిన్ను ఉన్న పళంగా లోపలికి గుంజుకుంటుందో, ఏ వస్తువైతే ఇటువంటి సృష్టిల్ని కొన్ని వేల సృష్టిల్ని ఏకకాలంలో సృష్టించగలదో, ఏ వస్తువైతే మృత్యు ఆవల వరకు కూడా ప్రయాణించగలదో అటువంటి మహాశూన్యపు గంభీరత్వాన్ని అందుకుందాం అనుకుంటున్నారు. అక్కడ మీరు పతనం అయిపోతారు, జాగ్రత్త. మీ వ్యక్తిత్వం నాశనం అయిపోతుంది అక్కడ, వ్యక్తి విధ్వంసం జరుగుతుంది అక్కడ. మీకు తెలియటం లేదు, అక్కడ మీరు ఉంటారు అనుకుంటున్నారు. మీరు ఉండటం మాట అయితే వాస్తవమే, వ్యక్తిత్వం అయితే కాదు అక్కడ. అది బుర్ర పగిలి చచ్చిపోయారు ఆనందాన్ని భరించలేక మీకు అది అర్థం కావటం లేదంటున్నాను నేను. అది మీరు అనుకున్నట్టుగా లేదు. అది పూర్తి వ్యక్తి యొక్క విధ్వంసం అంటున్నాను నేను. అక్కడ వ్యక్తి పూర్తిగా విచ్ఛిన్నం అయిపోతాడు. అక్కడ మీ దేవుళ్ళు అందరూ బద్దలైపోతారు, మీ మోక్షం కూడా పూర్తిగా విచ్ఛిన్నం అయిపోతుంది, జాగ్రత్త. మీరు ఎక్కడికి వస్తానంటారేంటి? మీరు ఎక్కడికి వెళ్తున్నారో అసలు మీకు ఏమైనా తెలుసా? మీకు దాని గురించి ఎవరికీ తెలియదు. మీకు సరైనోడు ఎవడో తగలలేదు, తగలక మీరు అందరూ ఇలా తయారయ్యారు. దాని గుట్టు ఎవడో చెప్పలేదు మీకు. ఎవరో చెప్తే మీరు ఎవరు రారు. మీరు అందరూ అది పెద్ద joyful state, joyful state, joyful state అనుకుంటున్నారు. ఆ జాయ్ఫుల్ స్టేట్కి ముందు చాలా పెద్ద విధ్వంసం ఉంది, ఒక పెద్ద మహామారణకాండ ఉంది అక్కడ. ఆ జాయ్ఫుల్ స్టేట్కి ముందు మొత్తం ఈ సృష్టి మొత్తం విధ్వంసం ఉంది, పెద్ద విధ్వంసం. అది మీకు ఎవరికీ అర్థం కావటం లేదు. మీరు సహజ జీవనాన్ని పూర్తిగా కుప్పకూల్చేస్తున్నారు మీరంతా. దాంతో మీకు ఇది అర్థం కావటం లేదు. ఇది అసలు మీరు దేన్ని అందుకుందాం అనుకుంటున్నారో మీకు అర్థం కావట్లేదు అంటున్నాను నేను. మీకు నిజంగా అర్థమైతే మీరు దీని జోలికి రారు. మీరు పూర్తిగా బలి పశువులు అయిపోతారు అక్కడ. మీ బాడీ నుంచి ఒక హెయిర్ ఉంటుంది ఒకటి, ఒక రేస్ లాగా ఎలాగొకటి మీ బాడీ నుంచి, దాన్ని ఇలా ఇలా లాగితే రవికుమార్ గారు ఏమవుతుంది? పెయిన్ వస్తుందండి, చాలా పెయిన్ వస్తుంది కదా. ఇక్కడి నుంచి ఇలా లాగితే ఏమవుతుంది? పెయిన్ వస్తుందా రాదా? మొత్తం బాడీని మొత్తం డివైడ్ చేస్తే అది భగవాన్ చెప్పిన మరణానుభవం. మీరు ఎందుకు సంకలు గుద్దుకుంటున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. అది నాకు అర్థం కావట్లేదు. అంటే మరణానుభవం అనేది మీకు ఎంత సిల్లీ కాన్సెప్ట్ ఎందుకు అయిపోయింది? ఎందుకో తెలుసా? చెప్పానా? ఓపెన్ సీక్రెట్ చెప్పనా వద్దా? చేతులు ఎత్తని చెప్తాను. ఒకళ్ళిద్దరు ఎత్తారు, అందరూ ఎత్తలేదు. ఇది ఎంత ఎందుకు సిల్లీ కాన్సెప్ట్ అయిపోయింది తెలుసా?
దాని పేరు మీద మనకు నాటకం కావాలి, అది అక్కర్లేదు. వాస్తవానికి మీకు అదే అవసరం అయితే కనుక మీకు అది చాలా సిల్లీగా ఉండదు అది. నేను మొన్న ఒకరోజు ఒక కార్యక్రమంలో చెప్పాను, మీకు ఎవరికి అది రాకూడదని కోరుకుంటున్నాను నేను. ఏంటి, మీకు ఎవరికి అది రాకూడదని కోరుకుంటున్నాను. ఎందుకు కోరుకుంటున్నానో తెలుసా? ఒకవేళ ఉన్న ఫలంగా ఇప్పుడు ఇక్కడ అది సంప్రాప్తిస్తే రేపొద్దున మీరు దాన్ని గడ్డిపోచ కంటే అధ్వానంగా చూస్తారు. ఆ మహా చైతన్యాన్ని మీరంతా కలిపి. దాని పట్ల ప్రేమ లేదు, ఆ వస్తువు పట్ల విధేయత లేదు. మనమంతా ఏం మార్చు, గురువుని మార్చు, గురువుని మార్చు, మతం మార్చు, కులం మార్చు, సంఘం మార్చు, గురువు మార్చు, ఇదే పెంట ఎక్కడ పోయినా. మార్పు మార్చుకుంటే మార్చుకో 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 మార్చుకో. ఎవరో ఉంటున్నారు ఎక్కడో నూటికి కోటికి పరితపించి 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 పరితపించిన వాళ్ళు ఎవరో ఉంటున్నారు. మనమైతే కాదు, ఆ లిస్టులో మనం లేవు. నీకు అదే కావాల్సి వస్తే ఇది మార్గం కాదంటున్నాను నేను. ఇది మీరంతా తప్పుడు అభిప్రాయంలో ఉన్నారు. ఇది చివరికి మేమే ఏం చేసామంటే ఇది కరెక్ట్ ప్లేస్ కాదని మేమే వెళ్ళిపోయాం ఇంకో చోటికి. ఇది కరెక్ట్ కాదు. ఇది మీకంతా వ్యక్తిగత పోరాట నైపుణ్యం తాలూకు అదంతా కావాలి. ఏంటి ఆ కీర్తి అదంతా కావాలి. ఆ వ్యక్తిత్వాన్ని నిలుపుకుందాం అనుకుంటున్నారు అందరూ. అక్కడ వ్యక్తిత్వం అక్కడ మీరు అక్కడ అక్కడ అది ఉండదు. అది మీరందరూ మంచిగా ఉందాం అనుకుంటున్నారా లేదా? దానికి అడ్డండి అది. మీరందరూ ధర్మంగా ఉండాలనుకుంటున్నారు కదా, దానికి అది అడ్డండి. నువ్వు మంచిగా ఉండాలనుకోవడం, నువ్వు భక్తిగా ఉండాలనుకోవడం, నువ్వు వైరాగ్యంతో ఉండాలనుకోవడం, అర్థమవుతుందా? నువ్వు శాంతియుతంగా ఉండాలనుకోవడం, ఇదంతా కూడా నీ మానసిక కల్పనలో భాగాలే. అనుకునేవాడు ఉండిపోతున్నాడు కదా అక్కడ. అర్థమైందా? అంటే మీకు ఆ వ్యక్తిత్వం ఎలాగ ఆడుతుందంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకసారి ఒక ఆయన నా దగ్గరకు వచ్చారు రీసెంట్లీ, ఒక <coughs> 5 months 4 months back. నా దగ్గరికి వచ్చినప్పుడు ఏమండి ఏంటండి ఎలాగ ఉందంటే, మీ వ్యక్తిత్వం చాలా బలపడిపోయిందండి, మీకు మా బోటి వాళ్ళ దగ్గర ఏమంత అవకాశం ఉండదు, మీ వ్యక్తిత్వం చాలా బలంగా ఉంది, మరి మా బోటి వాళ్ళ దగ్గర అది అంత అవకాశం ఉండదు, మీరు టైం వేస్ట్ అండి ఇక్కడ, మీరు వెళ్ళిపోండి అన్న. వెళ్ళిపోండి అంటే బయట వాళ్ళు ఎవరో ఉన్నారు. అర్థమైందా? బయటకు వచ్చి ఏమండి ఏమన్నారు అని అంటే, నాకు మాయ కమ్మేసిందటండి వెళ్ళిపోమన్నారండి. వ్యక్తిత్వం బలపడింది నేను చెప్పట్లేదు. వాడు ఏం కమ్మేసిందటే, వీడు ఎలా దారుచుకున్నాడు చూసారండి, వాళ్ళు ఎలా తప్పుకుంటున్నాడు. నువ్వు ఎలా తప్పుకుంటున్నావు చూడు అక్కడ. అది నువ్వు జీవిస్తేనే వస్తుంది తప్ప నువ్వు ధ్యానిస్తే రాదంటున్నాను నేను. అది నేను మాట చెప్తాను చూడండి. మనసు చేత చెప్పండి ఏంటి, మనసు యొక్క నిష్ఫలత్వాన్ని మనస్సు గ్రహించినప్పుడు జ్ఞానోదయం అవుతుంది. అది నీ నిష్ఫలత్వాన్ని గ్రహించాలి. అక్కడ మీరు ధ్యానిస్తానంటారేంటి? అర్థమవుతుందా? మీరు ధ్యానించారనుకోండి, నేను అందరికంటే కూడా ఎక్కువగా ధ్యానిస్తున్నాను అన్న నెపంతో నీ మనసు బతుకుతూ ఉంటుంది అక్కడ. నేనేమంటానంటే దాని మానాన్ని దాన్ని వదిలేసి, అర్థమవుతుందా, నువ్వెప్పుడు ఉన్నావు అనేటువంటి ఆ చిన్న సూక్ష్మతను పట్టుకోమంటున్నాను నేను. అది.